My dear students, welcome to V A Focus Academy. My name Sanmak. So ఈరోజు మనం R R B group D twenty eighth and twenty ninth రోజు జరిగిన ఎగ్జామ్స్లో మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ ఉంది కదా, ఆ మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్లో ఎలాంటి టైప్ క్వశ్చన్స్ వచ్చాయో ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. నేను ఎగ్జాక్ట్గా ఆ సేమ్ ప్యాటర్న్ ఉన్న క్వశ్చన్స్ అయితే ఇప్పుడు నేను డిస్కస్ చేయబోతున్నాను. ఇవి రానున్న కాలంలో ఎవరికైతే ఎగ్జామ్స్ ఉన్నాయో వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. సో అందుకే ఈ వీడియో చేస్తున్నాను. సో మీరు అందరూ ఈ వీడియో చూసి ఈ వీడియోని సక్సెస్ఫుల్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఓకేనా? స్టార్ట్ చేద్దాం. చూడండి చూడండి ఫస్ట్ క్వశ్చన్ ఫస్ట్ క్వశ్చన్ వెళ్దాం మనం. ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. ఓకే, ఫస్ట్ క్వశ్చన్ చూడండి ఏమి ఇచ్చాడు. Two trains are moving in the same direction at sixty kilometres per hour and forty two kilometres per hour. The fastest train crosses a man in the slower train in thirty six seconds. Find the length of the fast train. చూడండి, నార్మల్గా టైం స్పీడ్ డిస్టెన్స్ నుంచి కామన్గా టూ నుంచి త్రీ క్వశ్చన్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఎనీ షిఫ్ట్, ఏ షిఫ్ట్ చూసుకున్నా ఆర్ఆర్బీ గ్రూప్ డేలోట నార్మల్లీ టూ నుంచి త్రీ క్వశ్చన్స్ వస్తున్నాయి. సో అందుకే సేమ్ ఏదైతే twenty eighth and twenty ninth జరిగింది కదా, అందులో ఇలాంటి టైప్ క్వశ్చన్ వచ్చిందంట. సో ఇప్పుడు ఈ క్వశ్చన్ మనం చేద్దాం. చూడండి, ఏమి ఇచ్చాడు? Two trains moving in the same direction. Faster train sixty kilometre స్పీడ్లో వెళ్తుంది, సిక్స్టీ కిలోమీటర్ స్పీడ్లో వెళ్తుంది. స్లో ట్రైన్ అనేది ఫార్టీ టూ కిలోమీటర్ స్పీడ్లో వెళ్తుంది. అయితే ఆ ఫాస్ట్ ట్రైన్ అనేది crosses a man in the slower train. ఒక స్లో, ఇప్పుడు ఏదైతే స్లో ట్రైన్ ఉంది కదా, ఆ ట్రైన్లో ఒక మ్యాన్ అనేవాడు ఇట్లా నిలబడి ఉన్నాడు. ఆ మ్యాన్ని క్రాస్ చేయడానికి థర్టీ సిక్స్ సెకండ్స్ పట్టిందంట ఫాస్టర్ ట్రైన్కి. అయితే length of the fast train ఎంత అని అంటున్నాడు. అంటే లెంత్ ఫైవ్ హండ్రెడ్ చేయమంటాడు ఫాస్టర్ ట్రైన్ది. ఎలా చేస్తాం చూడండి. First of all same direction కదా, సేమ్ డైరెక్షన్ సేమ్ డైరెక్షన్ కాబట్టి ఏం చేస్తాం, ఫాస్టర్ ట్రైన్ నుంచి ఫాస్టర్ ట్రైన్ నుంచి స్లోవర్ ట్రైన్ ఒక స్పీడ్ మైనస్ చేయాలి మైనస్ చేయాలి. సో ఫాస్టర్ ట్రైన్ స్పీడ్ ఎంత, సిక్స్టీ కిలోమీటర్స్ కదా, సిక్స్టీ కిలోమీటర్స్. సో సిక్స్టీ కిలోమీటర్స్లో స్లోవర్ ట్రైన్ స్పీడ్ మైనస్ చేయాలి కాబట్టి ఫార్టీ టూ మైనస్ చేస్తే ఎంత అవుతుంది, ఇంకా ఎయిటీన్ ఉంటుంది. అంటే ఎయిటీన్ కిలోమీటర్ స్పీడ్ స్పీడ్లో ఇప్పుడు ఆ ఫాస్ట్ ట్రైన్ అనేది మూవ్ అవుతుంది. అయితే ఆ మ్యాన్ని క్రాస్ చేయడానికి థర్టీ సిక్స్ సెకండ్స్ పట్టింది. మరి చూడండి, టైం చూస్తే థర్టీ సిక్స్ సెకండ్స్లో ఉంది, బట్ ఇది చూస్తే కిలోమీటర్ పర్ అవర్లో ఉంది. కాబట్టి మనం సెకండ్స్లో మార్చాలి, మనం మీటర్ పర్ సెకండ్లో మార్చాలి. సో ఏం చేయాలి చూడండి, మార్చాలంటే సింపుల్గా ఫైవ్ బై ఎయిటీన్తో మనం ఇంటూ చేసుకుంటే అది సెకండ్స్లో మారుతుంది కదా. మారిన తర్వాత మనం ఏం చేద్దామంటే, ఇది సెకండ్స్లో మారింది కాబట్టి ఇంటూ ఎంత టైం పట్టింది, థర్టీ సిక్స్ సెకండ్స్ పట్టింది కాబట్టి థర్టీ సిక్స్తో ఇంటూ చేసుకోవాలా. మరి చూడండి, ఎయిటీన్ ఎయిట్ కట్టన్ అయిపోయింది, కట్ అయింది కదా. ఇక్కడ చూసుకుంటే ఎంత వచ్చింది, ఇది ఫైవ్ ఇంటూ థర్టీ సిక్స్ ఎంత అవుతుంది, వన్ ఎయిటీ అవుతుంది, వన్ ఎయిటీ మీటర్స్ అవుతుంది. లెంత్ ఎంత, One eighty meters is the right answer. Okay, అర్థమైంది కదా? ఓకే, ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. చూడండి, మీకు ఫైవ్ సెకండ్ టైం ఇస్తున్నాను. ఇది ఇది సాల్వ్ చేసిన ఒక ఆన్సర్ కామెంట్ బాక్స్లో పెట్టండి. ఓకేనా? Good first. Okay చూడండి, ఇదేమిచ్చాడు? A trader lost twenty percentage by selling a watch for one zero two four. What percentage he will gain by selling it for one four seven two? ఇక్కడ ఏమి ఇచ్చారు చూడండి. ఒక సెల్లరు ఏం చేశాడంటే వన్ జీరో టూ ఫోర్కి ఒక వాచ్ సోల్డ్ చేస్తే, అమ్మితే ట్వంటీ పర్సెంట్ లాస్ వచ్చిందంట. అయితే ఎంత పర్సెంట్ గెయిన్ వస్తుంది, అంటే ఎంత ప్రాఫిట్ వస్తుంది? Suppose four one four seven టూకి సోల్డ్ చేస్తే, అమ్మితే అన్నాడు. చూడండి ఇక్కడ చూసుకుంటే ట్వంటీ పర్సెంట్ లాస్ కదా, ట్వంటీ పర్సెంట్ లాస్ వచ్చింది అంటే ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ లాస్ మీన్స్ ఏంటి? ఇప్పుడు సపోజ్ సిపి అనేది ఏంటి, హండ్రెడ్ పర్సెంటేజ్ అయితే హండ్రెడ్ పర్సెంటేజ్ అయితే మరి ఎస్పీ ఏమవుతుంది? ఈ హండ్రెడ్లో ట్వంటీ మైనస్ కదా, మరి లాస్ వచ్చింది కాబట్టి ఎస్పీ ఏమవుతుంది ఇక్కడ? ఎస్పీ ఎయిటీ పర్సెంటేజ్ అవుతుంది కదా, ఎయిటీ, ఎందుకంటే హండ్రెడ్లో ట్వంటీ మైనస్ చేస్తే ఎయిటీ అవుతుంది కాబట్టి. ఇప్పుడు సింప్లిఫై చేయండి, ఏమవుతుంది? జీరో జీరో కట్, నెక్స్ట్ ఏమైంది, టూతో కట్ అవుతుంది కదా, టూ ఫైవ్ జా టూ ఫోర్ జా, అంటే ఫైవ్ is to four రేషియోలో ఉంది సిపి అండ్ ఎస్పీ. మరి చూడండి ఇక్కడ four parts four parts four parts five parts కదా, ఫోర్ పార్ట్స్ ఈక్వల్ టు ఎంత, థౌజండ్ ట్వంటీ ఫోర్ అయితే మరి ఫైవ్ పార్ట్స్ ఎంత అవుతుంది? ఒక సపోజ్ మనం సిపి ఫైవ్ హండ్రెడ్ చేయాలంటే సింపుల్ కదా, ఈ నెంబర్కి ఈ ఫోర్ పార్ట్స్తో బై చేస్తే మనకి వన్ పార్ట్ వాల్యూ వస్తుంది. వన్ పార్ట్ వాల్యూ వచ్చిన తర్వాత ఆయనకి ఫైవ్తో ఇంటూ చేస్తే ఫైవ్ పార్ట్స్ వాల్యూ వస్తుంది కదా. మరి చేయండి చూడండి, ఫోర్ టూ జా ఎయిట్, టెన్లో ఎయిట్ తీస్తే ఇంకా టూ ఉంది, ఇక్కడ ట్వంటీ టూ టూ ఉంది కాబట్టి ట్వంటీ టూ అయింది. ఫోర్ ఫైవ్ జా ట్వంటీ, తర్వాత ఫోర్ ట్వంటీ ఫోర్ ఉంది కాబట్టి ఫోర్ సిక్స్ జా ట్వంటీ ఫోర్. సో ఎంత ఉంది చూడండి, two five six into five కాబట్టి వన్ టూ ఎయిట్ జీరో. ఎంత వచ్చింది సిపి? Twelve eighty. CP ఎంత? Twelve eighty. అయితే ఏమన్నాడు, ఫోర్టీన్ సెవెంటీ టూకి అమ్మితే ఎంత ప్రాఫిట్ వస్తుంది అన్నాడు. చూడండి ఇప్పుడు ఇది సిపి, ఇది సిపి. ఇప్పుడు కొత్త ఎస్పీ ఏంటి? కొత్త S P selling price fourteen seventy two. కాబట్టి ఈ మధ్య డిఫరెన్స్ ఎంత చూడండి సిపికి ఎస్పీకి చూసుకుంటే, this is ninety two, ninety two ఉంది ఇక్కడ, వన్ నైంటీ టూ కదా, వన్ నైంటీ టూ డిఫరెన్స్ ఉంది. సో వన్ నైంటీ టూ అనేది ప్రాఫిట్ వచ్చిందనమాట. మరి ప్రాఫిట్ పర్సంటేజ్ కన్వర్ట్ చేయాలంటే ఏం చేస్తాం, one ninety two by C P అంతే వన్ ఎయిట్ టూ జీరోతో మనము ఏం చేయాలి, బై చేసుకుని హండ్రెడ్ ఇంటూ చేస్తే మనకి పర్సంటేజ్ వస్తుంది. సో చూసి జీరో జీరో కట్, నెక్స్ట్ చూడండి ఏముంది. నెక్స్ట్ చూసుకుంటే టూతో కట్ అవుతుంది, టూ ఫైవ్ జా ఇది సిక్స్ ఫోర్. సో తర్వాత ఏమవుతుంది చూడండి, చేస్తే త్రీ జా చూడండి త్రీతో కట్ అయిపోతుంది వన్ నైంటీ టూ. ఓకే, ఇక్కడ త్రీ ఉంది, ఇక్కడ ఫైవ్ ఉంది, త్రీ ఇంటూ ఫైవ్ ఎంత అవుతుంది? ఫిఫ్టీన్. అంటే ఫిఫ్టీన్ పర్సెంటేజ్ అనేది ఇక్కడ ప్రాఫిట్ వస్తుంది. ఎంత అమ్మితే? ఫార్టీన్ సెవెంటీ టూకి అమ్మితే ఫిఫ్టీన్ పర్సెంటేజ్ అనేది ఇక్కడ ప్రాఫిట్ వస్తుంది. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ చేద్దాం చూడండి. మరి నెక్స్ట్ క్వశ్చన్ ట్రై చేయండి, చేసిన ఒక ఆన్సర్ కామెంట్ బాక్స్లో పెట్టండి. Do it fast. Okay చూడండి ఇక్కడ ఏమి ఇచ్చాడు, an article is sold at three successive discounts of ten percentage, twenty percentage and twenty five percentage. If the selling price of the article is two five nine two, then what is the market price of the article? ఇక్కడ ఏమి చూడండి, ఇది సక్సెసివ్ డిస్కౌంట్. నార్మల్లీ పర్సంటేజ్లో సక్సెసివ్ డిస్కౌంట్ ఉంటుంది కదా, అది మీద బేస్ చేసి ఇచ్చాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమైతే successive discount in profit and లాస్లో ఇచ్చాడు, ప్రాఫిట్ అండ్ లాస్లో సక్సెసివ్ డిస్కౌంట్ పైన ఇచ్చాడు. చూడండి ఏం చేద్దాం మరి, ఫస్ట్ ఎంఆర్పి మనకి ఎంత తెలియదు, ఎంఆర్పి ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు కాబట్టి ఎంఆర్పిని మనము ఎక్స్ అని తీసుకోవచ్చు కదా, ఎంఆర్పి ఎక్స్ అనుకోండి, ఎక్స్ అనుకోండి. నెక్స్ట్ ఏమన్నాడు, ఫస్ట్ డిస్కౌంట్ ఎంత, టెన్ పర్సెంటేజ్. టెన్ పర్సెంటేజ్ యొక్క ఫ్రాక్షన్ వాల్యూ ఎంత అవుతుంది, వన్ బై టెన్. మరి వన్ మైనస్ చేస్తే ఈ టోటల్ టెన్లో వన్ తీస్తే ఎంత ఉంటుంది, నైన్. కాబట్టి నైన్ బై టెన్ అవుతుంది కదా, నైన్ బై టెన్ అవుతుంది. నెక్స్ట్ డిస్కౌంట్ ఎంత ఇచ్చాడు చూడండి, నెక్స్ట్ డిస్కౌంట్ ట్వంటీ పర్సెంట్ ఇచ్చాడు. ట్వంటీ పర్సెంటేజ్ ఫ్రాక్షన్ వాల్యూ ఎంత అవుతుంది, twenty percentage one by five అవుతుంది కదా. అంటే ఇక్కడ వన్ డిస్కౌంట్ ఇస్తే ఇంకెంత మిగులుతుంది, ఫైవ్లో వన్ తీస్తే ఫోర్, అంటే ఇంకెంత ఉంది, ఫోర్ బై ఫైవ్ ఉంది. నెక్స్ట్ డిస్కౌంట్ ఎంత ఇచ్చాడు చూడండి, twenty five percentage. Twenty five percentage యొక్క ఫ్రాక్షన్ వాల్యూ ఎంత అవుతుంది, వన్ బై ఫోర్ కదా, వన్ బై ఫోర్. మరి వన్ మైనస్ తీస్తే ఇంకెంత ఉంటుంది, ఫోర్లోనా త్రీ, కాబట్టి three by four equal to ఎంత, this amount ఎంత ఇచ్చాడు amount, two five nine two కదా, నైన్ టూ అంటే three by four of the ఏంటి ఇక్కడ వరకు వచ్చిన తర్వాత టూ డిస్కౌంట్లు ఇచ్చిన తర్వాత థర్డ్ డిస్కౌంట్ ఇచ్చిన తర్వాత ఏదైతే త్రీ బై ఫోర్ ఉంది కదా, ఆ three by four equal to two five nine two. So ఇప్పుడు ఎక్స్ ఫైండ్ అవుట్ చేయండి, ఎక్స్ వాల్యూ ఫైండ్ అవుట్ చేయాలి కదా, ఇక్కడ మార్కెట్ ప్రైస్ ఫైండ్ అవుట్ చేయాలి మరి, కాబట్టి ఎక్స్ వాల్యూ ఫైండ్ అవుట్ చేయాలంటే సింప్లిఫై చేయాలి. చేయండి మరి చూడండి, ఫోర్కి ఫోర్ కట్ అవుతుంది. నెక్స్ట్ ఏమైంది చూడండి, చూసుకుంటే త్రీతో కట్ అవుతుంది, ఇది త్రీ ఎయిట్ జా twenty four, twenty four nineteen ఉంది, త్రీ సిక్స్ జా త్రీ ఫోర్ జా కట్ అయిపోయింది కదా త్రీతో. నెక్స్ట్ నైన్తో కట్ చేద్దాం మరి, నైన్తో కట్ చేస్తే నైన్ నైన్ జా ఎయిటీ వన్, నైన్ నైన్ జా ఎయిటీ వన్, ఎయిటీ వన్ తీస్తే ఇంకెంత ఉంది? ఎయిటీ వన్ తీస్తే ఫిఫ్టీ ఫోర్ ఉంది. నైన్ సిక్స్ జా ఫిఫ్టీ ఫోర్ కదా, fifty four. So ninety six మిగిలింది ఇక్కడ, ఇది కట్ అయిపోతే. నెక్స్ట్ ఏముందా? పైన ఏమీ లేదు, కింద టెన్ ఇంటూ ఫైవ్ ఉంది. Ten into five into ninety six కదా, నైంటీ సిక్స్. ఈ రెండు చేస్తే ఎంత వచ్చింది? ఇది ఫిఫ్టీ కదా, ఫిఫ్టీ ఇంటూ నైంటీ సిక్స్ చేస్తే ఎంత వస్తుంది? ఫోర్ ఫోర్ చూసుకుంటే eight four eight double zero అవుతుందా? ఫోర్ ఎయిట్ డబల్ జీరో అవుతుంది. ఆన్సర్ ఎంత? Four eight double zero. Four eight double zero is the market price, M R P. Okay, అర్థమైంది కదా ఎలా చేసామనేది. ఇప్పుడు మనం నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. ఓకే, నెక్స్ట్ కూడా ట్రై చేయండి, చేసిన ఒక ఆన్సర్ కామెంట్ బాక్స్లో పెట్టండి. Do it fast. Okay చూడండి ఇక్కడ ఏమి ఇచ్చాడు? The speed of a boat in still water is seventeen kilometres per hour and the speed of the stream is sixteen kilometres per hour. A man rows to a place at a distance of twenty six point four kilometres and comes back to the starting point. Find the total time in hours taken by him. చూడండి, బోట్స్ అండ్ స్ట్రీమ్స్ మీరు ఆల్రెడీ చూసుంటారు, చాలా యూట్యూబ్లో అనలైజింగ్ వీడియోస్ కూడా పెట్టారు, పేపర్ రివ్యూది మీరు వినుంటారు. బోట్స్ అండ్ స్ట్రీమ్స్ నుంచి చాలా క్వశ్చన్స్ వస్తున్నాయని. సో ఇలాంటి టైప్ క్వశ్చన్స్ వచ్చాయంట బోట్స్ అండ్ స్ట్రీమ్స్ నుంచి. చూడండి ఏమి ఇచ్చాడు ఇక్కడ. బోట్ స్పీడ్ చూసుకుంటే బోట్ స్పీడ్ బోట్ స్పీడ్ ఎంత ఇచ్చాడు? సెవెంటీన్ కిలోమీటర్స్ ఇచ్చాడు. ఓకే, స్ట్రీమ్ స్పీడ్ చూసుకుంటే సిక్స్టీన్ కిలోమీటర్స్ ఇచ్చాడు, సిక్స్టీన్ కిలోమీటర్స్. అయితే ఏమన్నాడు? ఒక డిస్టెన్స్ ట్రావెల్ చేశారంట. ఏంటది? Twenty six point four kilometres ఒక డిస్టెన్స్. ఏమయ్యాడు? వెళ్ళి వచ్చాడు. అంటే ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయాడు. ఓకే, రిటర్న్ వెళ్ళిపోయాడు, ఇటు వచ్చి ఇటు వెళ్ళాడు. కాబట్టి ఖచ్చితంగా ఒక సైడ్ నుంచి డౌన్ స్ట్రీమ్ అయితే ఇంకో సైడ్ అప్ స్ట్రీమ్ అవుద్ది. సో డౌన్ స్ట్రీమ్ అయితే ఏం చేస్తాం? డౌన్ స్ట్రీమ్ అయితే డౌన్ స్ట్రీమ్ అయితే మనం ఏం చేస్తాం చెప్పండి? డౌన్ స్ట్రీమ్ అయితే డౌన్ స్ట్రీమ్ అయితే ఏం చేస్తాం? Boat speed plus stream speed add చేసుకుంటాం. సో ఇక్కడ ఎంత ఉంది చూడండి, యాడ్ చేసుకుంటే చూసుకుంటే థర్టీ త్రీ ఎంత వచ్చింది? డౌన్ స్పీడ్ థర్టీ త్రీ వచ్చింది డౌన్ స్పీడ్. అప్ స్ట్రీమ్ ఏమవుద్ది? Up speed up stream speed ఏమవుతుంది? సింపుల్ కదా, బోట్లో స్ట్రీమ్ మైనస్ చేసుకోవాలి. మైనస్ చేస్తే చూడండి సెవెంటీన్లో వన్ మైనస్ చేస్తే సిక్స్, అప్ స్ట్రీమ్ ఎంత? సారీ వన్ సారీ వన్ సెవెంటీన్లో సిక్స్టీన్ తీస్తే వన్ అవుతుంది, అంటే అప్ స్ట్రీమ్ స్పీడ్ వన్. చూడండి వెళ్ళినప్పుడు వెళ్ళినప్పుడు డౌన్ స్ట్రీమ్లో వెళ్ళాడు అనుకోండి, డౌన్ స్ట్రీమ్ వెళ్ళాడు కాబట్టి డౌన్ స్ట్రీమ్ స్పీడ్ ఎంత అవుతుంది? డౌన్ స్ట్రీమ్ది డౌన్ స్ట్రీమ్ ఏమవుతుంది? థర్టీ త్రీ కదా. సో థర్టీ త్రీతో బై చేయండి. సో నెక్స్ట్ ఏమవుతుంది చూడండి, మరి చూసుకుంటే చూసుకుంటే ఇదంతా కట్ అవుతుందా? త్రీతో కట్ అవుతుంది కదా, త్రీతో కట్ అవుతుంది. త్రీ లెవెన్ జా, ఇది త్రీ త్రీ ఎయిట్ జా ట్వంటీ ఫోర్, అగైన్ ఇంక ట్వంటీ ఫోర్ ఉంది కాబట్టి ట్వంటీ ఫోర్ అయితే ఎంత వస్తుంది మళ్ళీ? ఎయిట్ జా అంటే eight point eight, eight point eight కదా. నెక్స్ట్ చూడండి లెవెన్ ఎయిట్ జా, సో ఎయిట్ ఎంత అవుతుంది? ఎయిట్ అంటే జీరో పాయింట్ ఎయిట్ అంతేనా? Zero point eight zero point eight అవుతుంది నేను ఒక ఆన్సర్. ఇది చూడండి మరి అప్ స్ట్రీమ్ ఎంత అవుతుంది? Twenty six point four by one, వన్తో by చేస్తే ఏమవుతుంది? సిమిదే కదా వస్తుంది, అంటే twenty six point four hours పడుతుంది. So twenty six point four hours plus zero point eight, zero point eight అంటే పాయింట్ ఎయిట్ కలుపుకోండి, కలుపుకుంటే ఎంత అవుతుంది ఇక్కడ చూసుకుంటే two point one seven, twenty seven point two వస్తుంది ఆన్సర్. ఎంత? Twenty seven point two hours answer వస్తుంది. ఓకేనా? Twenty seven point two hours time అయితే పడుతుంది వెళ్ళి రావడానికి బోట్కి. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ చేద్దాం మరి చూడండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ ట్రై చేయండి, do it fast. సరే చూడండి ఇక్కడ ఏమి ఇచ్చాడు? P is any point inside the rectangle A B C D. ఇప్పుడు P C equal to sixty five centimetres, P D equal to seventy two centimetres, P B equal to forty centimetres, then the length of P A అని ఎంత అడుగుతున్నాడు చూడండి. ఇక్కడ ఏమి ఇచ్చాడు? ఒక రెక్టాంగిల్ ఇచ్చాడు, ఒక రెక్టాంగిల్ ఇచ్చాడు, రెక్టాంగిల్. ఓకే, రెక్టాంగిల్ ఇచ్చాడు. ఎక్కడో దగ్గర పాయింట్ తీసుకున్నాడంటే ఆ పాయింట్ పేరేంటి? పి. ఆ పాయింట్ పేరేంటి? పి. ఓకే, పాయింట్ పేరేంటి? పి. మరి చూడండి ఇలా చూసుకుంటే ఇది ఏ, ఇది బి, ఇది సి, ఇది డి కదా, ఏబిసిడి కాబట్టి. సో ఇప్పుడు పాయింట్స్ కనెక్ట్ చేసుకోండి, పాయింట్స్ కనెక్ట్ చేసుకోండి, చేస్తే ఎంత అవుతుంది ఇలా అనుకోండి పాయింట్స్. ఓకే, ఇప్పుడు చూడండి ఏమన్నాడు? పీసీ, పీసీ అంతా సిక్స్టీ ఫైవ్ సెంటీమీటర్స్, అంటే పీసీ సిక్స్టీ ఫైవ్ సెంటీమీటర్స్ కదా, sixty five centimetres. Okay, next చూడండి పీసీ తర్వాత P D, P D seventy two centimetres, seventy two centimetres. P B ఎంత? Forty centimetres, forty centimetres. అయితే లెంత్ ఆఫ్ the PA ఎంత అడుగుతున్నాడు? పిఏ, పిఏ ఎంత అవుతుంది లెంత్ అడుగుతున్నాడు, అంటే ఇది అడుగుతున్నాడు కదా పిఏ, అతను అడుగుతుంది ఇది, ఇది ఒక లెంత్ ఎంత అడుగుతున్నాడు. సో మరి ఏం చేస్తాం చూడండి, చూసుకుంటే ఇక్కడ పిఏ P A square plus P C square, P C square, okay, equal to P D square plus P B square. Same అవుతుంది కదా, సేమ్ అవుతుంది. మరి చూడండి, పుట్ చేసుకోండి. ఇప్పుడు పిఏ స్క్వేర్ మనకు తెలియదు కాబట్టి పిఏ స్క్వేర్ పిఏ స్క్వేర్గా రాసుకోండి. పీసీ స్క్వేర్ ఎంత వచ్చాడు? పీసీ పీసీ చూస్తే sixty five, sixty five square equal to P D, P D ఎంత? Seventy two square. Okay, next చూసుకుంటే పీబీ, పీబీ ఎంత? Forty square. మరి చూడండి, ఇప్పుడు ఈ స్క్వేర్స్ అయితే చాలా పెద్ద వాల్యూస్ కదా, చాలా టైం పడుతుంది. సో నేనేం చెప్తున్నా అంటే యూనిట్ డిజిట్ మెథడ్ యూజ్ చేస్తే ఈజీ అవుతుంది. చూడండి, సిక్స్టీ ఫైవ్కి ఫైవ్ ఫైవ్ ఒక స్క్వేర్ ఎంత అవుతుంది? ఫైవ్ స్క్వేర్ ట్వంటీ ఫైవ్ అంటే యూనిట్ డిజిట్లో ఏమొస్తుంది? ఖచ్చితంగా ఫైవ్ వస్తుంది కదా, యూనిట్ డిజిట్లో ఫైవ్ వస్తుంది. ఇటు సైడ్ చూడండి, మరి ఇటు సైడ్ టూ స్క్వేర్ ఎంత? ఫోర్ వస్తుంది యూనిట్ డిజిట్లో. అలాగే చూసుకుంటే జీరోది ఎంత వస్తుంది? జీరో వస్తుంది. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఎంత ఉంటే ఇక్కడ ఎంత ఉంటే అంతేనా, అంతే ఇచ్చాడా? ఇక్కడ ఎంత ఉంటే అందులో ఫైవ్ తీస్తే, ఫైవ్ తీస్తేనా ఫైవ్ కలిపితేనా, సారీ ఫైవ్ కలిపితే యూనిట్ డిజిట్లో ఫోర్ వస్తుంది. ఫోర్ వస్తుంది అంటే ఖచ్చితంగా ఏముండాలి ఇక్కడ? నైన్. నైన్ ప్లస్ ఫైవ్ అప్పుడు యూనిట్ డిజిట్లో మీకు ఎంత వస్తుంది? ఫార్టీన్, అంటే ఫోర్ వస్తుంది, ఫోర్ వస్తుంది. మరి యూనిట్ డిజిట్ నైన్ ఉండాలంటే ఎందులో నైన్ నైన్ ఉంటుంది చూడండి, ఏ యూనిట్ డిజిట్లా చూడండి, త్రీ స్క్వేర్లో నైన్ ఉంటుంది కదా, త్రీ స్క్వేర్ నైన్ ఉంటుంది, ఎయిట్లో ఉండదు, జీరోలో ఉండదు, ఫైవ్లో ఉండదు. సో ఆన్సర్ ఏమవుతుంది? Sixty three. Answer ఏమవుతుంది? సిక్స్టీ త్రీ మీటర్స్ అవుతుంది. అర్థమైందా? ఇక్కడ నైన్ ప్లస్ ఫైవ్ కలుపుకుంటే ఫోర్ రావాలి. సో నైన్ ఎప్పుడు వస్తుంది? ఎప్పుడైతే నెంబర్లో యూనిట్ డిజిట్లో త్రీ ఉంటే అప్పుడు మాత్రమే నైన్ వస్తుంది కదా. అర్థమైంది కదా? ఇది ఇలా చేయాలి. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం చూడండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ ట్రై చేయండి. చేసిన ఒక ఆన్సర్ కామెంట్ బాక్స్లో పెట్టండి. Do it first. Okay చూడండి, ఎఫిషియన్సీ బేస్డ్ క్వశ్చన్ ఇప్పుడు నార్మల్గా అడుగుతున్నారు ఎగ్జామ్స్లో, కాబట్టి ఇది ఎలా వచ్చింది చూడండి, ఎలా చేయాలి చూడండి. చూసుకుంటే ఇక్కడ A is only forty percentage as efficient as B. ఇప్పుడు చూసుకుంటే సపోజ్ బి అనేది హండ్రెడ్ పర్సెంటేజ్ అయితే హండ్రెడ్ పర్సెంటేజ్ అయితే ఏ ఓన్లీ ఫార్టీ పర్సెంటేజ్ అంట, ఫార్టీ పర్సెంటేజ్. ఓకే, నెక్స్ట్ చూడండి మరి ఇంకేమన్నాడు ఇక్కడ, the efficiency of C is fifty percentage of the total ఎఫిషియన్సీ, సారీ స్పెల్లింగ్ ఇక్కడ, efficiency of A and B. So A and B ఎఫిషియన్సీలో fifty percentage C efficiency అవుతుందంట, సి ఎఫిషియన్సీ. మరి చూడండి ఇప్పుడు ఏ ప్లస్ బి ఎంత అవుతుంది? హన్ వన్ ఫార్టీ కదా, వన్ ఫార్టీ ఈ రెండు కలుపుకుంటే వన్ ఫార్టీ అవుతుంది. ఈ వన్ ఫార్టీలో ఫిఫ్టీ పర్సెంటేజ్ సి ఎఫిషియన్సీ అంటే ఏంటి? సింపుల్గా ఇందులో హాఫ్ కదా, ఇందులో హాఫ్ ఎంత అవుతుంది చూసుకుంటే సెవెంటీ కదా, అంటే సెవెంటీ పర్సెంటేజ్ సి అవుతుంది. Am I right? Seventy percentage C అవుతుంది కదా. ఇప్పుడు సింప్లిఫై చేసుకోండి, ఏ నెంబర్ ఏ ఏ నెంబర్తో కట్ అవుతుంది చూడండి. చూసుకుంటే zero zero cut, zero cut, zero cut. ఇక్కడ ఎంత మిగిలింది? ఇక్కడ ఫోర్, ఇది ten, C seven, four is to ten is to seven అనమాట. ఇలా వచ్చింది. ఇప్పుడు చూడండి, if C alone can complete the same work in thirty days, okay thirty days, then in how many in how much time can A B C together complete the work? Time and work efficiency based ఇచ్చాడు. చూడండి ఇక్కడ ఎఫిషియన్సీ చూసుకుంటే సిది ఒక రోజుకి సెవెన్ పార్ట్స్ చేస్తే, ఒక రోజుకి సెవెన్ పార్ట్స్ చేస్తే థర్టీ డేస్కి ఎంత పడుతుంది? ఎన్ని పార్ట్స్ చేస్తుంది చూడండి. మరి థర్టీ ఇంటూ సెవెన్ అప్పుడు ఏమవుతుంది? టోటల్ వర్క్ వస్తుంది కదా, టోటల్ వర్క్ వస్తుంది, టోటల్ వర్క్ ఇది టోటల్ వర్క్. మరి ఈ టోటల్ వర్క్ చేయడానికి, ఈ టోటల్ వర్క్ కంప్లీట్ చేయడానికి ఏబీసీ కలిసి చేస్తే ఎన్ని రోజులు పడుతుంది అంటున్నాడు. ఏబీసీ, మరి ఏబీసీ ఒక ఎఫిషియన్సీ ఎంత? Four plus ten fourteen plus seven ఎంత అవుతుంది? ఎంత అవుతుంది? ట్వంటీ వన్ అవుతుంది కదా. అంటే వన్ డేకి ట్వంటీ వన్ పార్ట్స్ చేస్తే మరి ఈ టోటల్ వర్క్ చేయడానికి ఎంత టైం పడుతుంది అంటే ఏం ఏం చేస్తాం? టైం ఫైండ్ అవుట్ చేయాలంటే total work by efficiency. So efficiency ఎంత? ట్వంటీ వన్. కాబట్టి చూడండి సెవెన్ త్రీ జా ట్వంటీ వన్, చూసుకుంటే త్రీ వన్ జా త్రీ జీరో ఉంది కాబట్టి టెన్. అంటే టోటల్గా టెన్ డేస్ టైం పడుతుంది. టోటల్గా టెన్ డేస్ టైం పడుతుంది ముగ్గురు కలిసి చేస్తే. అర్థమైందా? టెన్ డేస్ పడుతుంది ముగ్గురు కలిసి చేస్తే. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ చేద్దాం చూడండి మరి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ ట్రై చేయండి, చేసిన కామెంట్స్ కామెంట్ బాక్స్లో పెట్టండి. ఓకే చూడండి, మీడియన్, మీను మీడియన్ మోడ్ మీద క్వశ్చన్స్ వస్తున్నాయి ఆర్ఆర్బీ గ్రూప్ డిలో. మీరు చూడండి మీడియన్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలి. ఇక్కడ ఫస్ట్ ఎన్ని నెంబర్స్ ఉన్నాయో కౌంట్ చేయండి. One two three four five six seven eight nine ten eleven. Eleven అంటే ఖచ్చితంగా మీడియన్ అనేది మిడిల్ నెంబర్ అవ్వాలి. మిడిల్ నెంబర్ అంటే ఇటు సైడ్ ఫైవ్ ఇటు సైడ్ ఫైవ్ నెంబర్స్ ఉంటాయి కదా, ఖచ్చితంగా మిడిల్ నెంబరు ఏమవ్వాలి? మీడియన్ అవ్వాలి.
మీడియన్. అలానే ఇటు సైడ్ నుంచి ఫైవ్, ఇటు సైడ్ నుంచి ఫైవ్, ఇటు సైడ్ ఫైవ్ ఫైవ్ కౌంట్ చేసి ఈ మధ్యన ఉన్న ట్వంటీ వన్ ఆన్సర్ అనుకుంటున్నారా? కాదు. అది ఎలా అంటే మిడిల్ నెంబర్ అనేది అసెండింగ్ ఆర్డర్లో వెళ్ళాలి, అసెండింగ్ ఆర్డర్లో నెంబర్స్ రాయాలి. అసెండింగ్ ఆర్డర్లో చూడండి, చిన్న నుంచి పెద్ద, చిన్నదేం చూడండి ఇక్కడ సెవెంటీన్, తర్వాత చూసుకుంటే ఇంకేముందా, సెవెంటీన్ తర్వాత ట్వంటీ ఉంది, twenty, twenty one, twenty one తర్వాత ఇంకేముందా, ట్వంటీ వన్ తర్వాత ట్వంటీ సెవెన్ ఉంది, ట్వంటీ సెవెన్, సెవెంటీన్ అయింది, ట్వంటీ సెవెన్ అయింది, ట్వంటీ అయింది, ట్వంటీ వన్ అయింది. నెక్స్ట్ చూసుకుంటే ఏమొస్తుంది మరి, ట్వంటీ సెవెన్ తర్వాత చూసుకుంటే థర్టీ ఫైవ్ ఉంటుంది కదా, thirty five, thirty five, thirty five తర్వాత ఎంత వస్తుంది మరి, forty one. So forty one రాసుకోండి. ఫార్టీ వన్ తర్వాత ఎంత వస్తుంది, forty two. So forty two రాసుకోండి. ఫార్టీ టూ, ఫార్టీ టూ తర్వాత ఏముంది చూడండి, చూసుకుంటే ఫార్టీ నైన్ ఉంది. సో ఫార్టీ నైన్ రాసుకోండి. ఓకే, తర్వాత చూసుకుంటే సిక్స్టీ ఎయిట్ ఉంది, సిక్స్టీ ఎయిట్, సిక్స్టీ ఎయిట్ తర్వాత చూసుకుంటే సెవెంటీ సిక్స్, తర్వాత ninety five, seventy six, ninety five. ఇప్పుడు చూడండి, లెఫ్ట్ సైడ్ నుంచి ఫైవ్, లెఫ్ట్ సైడ్ నుంచి ఫైవ్, లెఫ్ట్ సైడ్ నుంచి ఫైవ్ వదిలేయండి, రైట్ సైడ్ నుంచి ఫైవ్ వదిలేయండి. వదిలేస్తే ఏముంది ఇక్కడ ఆన్సర్, ఇక్కడ ఓన్లీ ఫార్టీ వన్ మధ్యలో ఉంది. అంటే లెఫ్ట్ సైడ్ నుంచి ఫైవ్ వదిలేస్తే, రైట్ సైడ్ నుంచి ఫైవ్ వదిలేస్తే మధ్య ఉన్నది ఏంటి, forty one. So forty one is the median of the this series. So answer ఏమవుతుంది, ఆప్షన్ సి అవుతుంది. ఓకేనా, ఆప్షన్ సి అవుతుంది. అర్థమైంది ఎలా చేసిన అనేది? ఫస్ట్ ఇది అసెండింగ్ ఆర్డర్లో అరేంజ్ చేసుకోవాలి. లెఫ్ట్ సైడ్ నుంచి ఫైవ్, రైట్ సైడ్ నుంచి ఫైవ్ వదిలేసి మధ్యలో ఏది ఉంటుందో అది ఆన్సర్ అవుద్ది. ఓకేనా? ఓకే, ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం చూడండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ ట్రై చేయండి, do it fast. Okay చూడండి ఇక్కడ ఏమి ఇచ్చాడు, the number of prime numbers lying between three thirty one and three forty five both include. ఇక్కడ ఏమన్నాడు చూడండి, త్రీ హండ్రెడ్ థర్టీ వన్ ఉంది కదా, త్రీ హండ్రెడ్ థర్టీ వన్ నుంచి త్రీ హండ్రెడ్ ఫార్టీ ఫైవ్ మధ్యలో ఎన్ని ప్రైమ్ నెంబర్స్ ఉన్నాయి అంటున్నాడు, ఇన్క్లూడింగ్ ఈ రెండు నెంబర్లు కూడా కలిపి ఎన్ని ఉన్నాయి అడుగుతున్నాడు. చూడండి ప్రైమ్ నెంబర్స్ ఏమవుతాయి, ఇక్కడ ప్రైమ్ నెంబర్ చూసుకుంటే త్రీ థర్టీ వన్, తర్వాత చూసుకుంటే three thirty three. Okay, prime numbers ఎన్ని ఉన్నాయి కౌంట్ చేద్దాం. ఓకే, ఫస్ట్ ఆడ్ నెంబర్స్ తీద్దాం. తర్వాత ఏమవుతుంది, three thirty five, again three thirty seven, three thirty nine, చూసుకుంటే త్రీ ఫార్టీ వన్, తర్వాత చూసుకుంటే త్రీ ఫార్టీ త్రీ, తర్వాత చూసుకుంటే ఏముంది? Three forty five. ఇన్ని ఆడ్ నెంబర్స్ ఉన్నాయి కదా, ఇన్ని ఆడ్ నెంబర్స్ ఉన్నాయి. ఫస్ట్ ఈ ఆడ్ నెంబర్స్ ఏవేవి ఏంతో కట్ అవుతున్నాయి చూడండి. ఎవరైనా డిజిబుల్ అయితే ముందర కట్ చేసేద్దాం చూడండి. ఖచ్చితంగా ఇదైతే ఫైవ్తో కట్ అవుద్ది. యూనిట్ డిజిట్లో ఫైవ్ ఉంది కాబట్టి ఫైవ్తో కట్ అయిపోద్ది. ఇంకేముందా? ఇది కూడా కట్ అయిపోద్ది చూడండి ఫైవ్తో. ఇది ఫైవ్తో కట్ అవుతుంది, ఇది ఫైవ్తో కట్ అవుతుంది కదా, ఇది ఫైవ్తో కట్ అవుతుంది, ఇది కూడా ఫైవ్తో కట్ అవుతుంది, ఇది కూడా ఫైవ్తో కట్ అవుద్ది. నెక్స్ట్ చూడండి ఇంకేముంది. సార్ చూసుకుంటే త్రీతో ఏం కట్ అవుతుందో చూడండి. త్రీతో త్రీతో ఇది కట్ అయిపోతుంది చూసుకుంటే. తర్వాత చూసుకుంటే త్రీతో ఇది కట్ అవుతుంది, త్రీ త్రీ నైన్. ఇది కట్ అవుతుందా? అవ్వదు. ఓకే, త్రీ తర్వాత చూడండి ఏమవుతుంది. త్రీ తర్వాత చూసుకుంటే సెవెన్తో ఏం కట్ అవుతుంది చూడండి. సెవెన్తో సెవెన్తో ఇది కట్ అవుతుంది, అవ్వట్లేదు. ఇది సెవెన్తో కట్ అవుతుందా? ఇప్పుడు చూసుకుంటే సెవెన్ ఫోర్ జా ట్వంటీ ఎయిట్, ట్వంటీ ఎయిట్ ఉందంటే నెక్స్ట్ ఏంటి సిక్స్టీ వన్ కట్ అవ్వదు. కాబట్టి ఇది చూడండి సెవెన్తో కట్ అవుతుందా? సెవెన్ సెవెన్ చూసుకుంటే సెవెన్ ఫోర్ జా ట్వంటీ ఎయిట్, సిక్స్టీ కట్ అయిపోతుంది ఇది. కాబట్టి ఇది సెవెన్తో కట్ అయిపోతుంది. నెక్స్ట్ ఏంతో కట్ అవుతుంది చూడండి. లెవెన్తో కట్ అవుతుందా? లెవెన్తో చూడండి, లెవెన్తో కట్ చేస్తే లెవెన్ త్రీ అవ్వట్లేదు. ఇది కట్ అవుతుందా? ఇది చూసుకుంటే లెవెన్తో కట్ చేస్తే ఎంత కట్ అవుతుంది? లెవెన్త్ అవుతుందా? లెవెన్ టూ జా ట్వంటీ టూ, ట్వంటీ టూ అంటే ఇంకెంత మిగిలింది? వన్ టూ వన్. ఎంత కట్ అవుతుంది? లెవెన్ లెవెన్ జా కట్ అయిపోతుందా? లెవెన్తో కట్ చేస్తే ఏమవుతుంది చూడండి. లెవెన్ లెవెన్ జా అంటే కట్ అవుతుంది కదా, కట్ అవ్వట్లేదా చూడండి. లెవెన్ త్రీ జా సారీ లెవెన్ త్రీ జా థర్టీ త్రీ, థర్టీ త్రీ అయితే ఇంకా వన్ డబల్ వన్ మిగిలింది, అంటే త్రీతో లెవెన్తో కట్ అయిపోతుంది, అంటే ఇది లెవెన్తో కట్ అయిపోతుంది. ఓకే, ఇది సెవెన్తో కట్ అవుతుంది. Only three thirty seven and three thirty one మాత్రమే కట్ అవ్వట్లేదు. సో ఎన్ని ప్రైమ్ నెంబర్స్ ఉన్నాయి? One and two, two prime numbers ఉన్నాయి. ఆన్సర్ ఏంటి? టూ ప్రైమ్ నెంబర్స్ ఉన్నాయి. ఓకే, సో ఇది కంప్లీట్గా ఈరోజు మో మెమరీ బేస్డ్ టెస్ట్ అయితే మనం ఇప్పుడు డిస్కస్ చేసాం. ఓకేనా? ఖచ్చితంగా ఈ వీడియో చూసే ఎవరికైతే ఆర్ఆర్బీ గ్రూప్ డి అప్కమింగ్ డేస్లో ఉందో చూసి వెళ్ళండి, చాలా యూజ్ అవుతుంది. ఇలాంటి ప్యాటర్న్ ఇలాంటి టైప్ క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. ఓకేనా? ఎవరికైతే ఎగ్జామ్ ఉందో ఆల్ the best. ఓకేనా? Bye friends, bye bye.